తమ ప్రతి అడుగు నగరాన్ని అభివృద్ధి చేసేందుకే వేస్తున్నామని రాజమండ్రి ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ పేర్కొన్నారు. స్థానిక 45వ డివిజన్లోని గాదిరెడ్డి నగర్, 46వ డివిజన్లోని చిన్న మోటార్ వీధిలో నీటిని తోడేందుకు నగరపాలక సంస్థ సుమారు 13 లక్షల రూపాయలతో ఏర్పాటు చేసిన జనరేటర్లను ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ 45, 46 డివిజన్లలో లోతట్టు ప్రాంతాలైన గాదిరెడ్డి నగర్, చిన్న మోటార్ వీధి ప్రాంతాల్లో స్థానిక ప్రజలకు ఇబ్బంది లేకుండా వర్షపు నీరు అలాగే డ్రైనేజీల్లోని నీటిని తోడేందుకు ఈ జనరేటర్లు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. అలాగే చిన్న మోటార్ వీధిలో ప్రస్తుతం ఉన్న 5 HP motor స్థానంలో 10 HP motor ఏర్పాటు చేయాలని నగరపాలక సంస్థ అధికారులను ఆదేశించారు. స్థానికంగా ఉన్న అన్ని సమస్యలను తాము పరిష్కరిస్తామని అన్నారు. కాగా తాము అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచే నగర అభివృద్ధిపై దృష్టి పెట్టామని అన్నారు. ముందు చూపు చర్యల్లో భాగంగా తాము నగరంలోని మేజర్ డ్రైన్లపై దృష్టి పెట్టి సిల్ట్ను తొలగింపచేశామని అన్నారు. దానివల్లే వర్షపు నీరు రోడ్లపై కాకుండా డ్రైనేజీల్లో ప్రవహించిందని, నగరంలో ఏ ఒక్క రోడ్డు కూడా నీట మునగలేదన్నారు. గత పాలకులు నిధులు దోచుకోవడానికి పైపై మెరుగులతో నగరాన్ని రాళ్ల ముక్కలతో అద్దారు తప్పితే వారు చేసే పనుల వల్ల నగర ప్రజలు ఎంత ఇబ్బంది పడతారనే కనీస అవగాహన లేకుండా అభివృద్ధి పనులు చేశారని మండిపడ్డారు. రానున్న పుష్కరాలకు నగరాన్ని సుందరంగా తీర్చిదిద్దుతామని, పుష్కరాల ముందు పుష్కరాల తరువాత అనే విధంగా తమ కార్యాచరణ ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు కొయ్యల రమణ, తాడి మరియు అగురు ధనరాజ్, తురకల నిర్మల, పీడీపీ ప్రకాష్, కేబుల్ మురళి, సందక లక్ష్మణరావు, మండల రవి, మండల నాయుడు, బూరా రమణ, బూరా కల్పన తదితరులు పాల్గొన్నారు.
ఏదైతే ఇందిరానగర్గా పిలువబడే ప్రాంతం, గాదిరెడ్డి నగర్గా పిలువబడే ప్రాంతం బాగా లోతట్టు ప్రాంతం. లోతట్టుగా ఉండడం వల్ల వర్షం పడినా లేకపోతే డ్రైనేజ్ నీరు అన్నా అంతా ఇక్కడికి చేరి ఇక్కడి నుంచి ఒక సంపు ద్వారా బయటికి వెళ్తూ ఉంది. ఈ పంపింగ్ అన్నది చేయడానికి మెషిన్ పెట్టినా ఈ కరెంట్ ఫ్లక్చుయేషన్ కానీ లేకపోతే అదనంగా ఇంకోటి తెప్పాలన్నా జనరేటర్ ప్రొవిజన్ లేక చాలా ఇబ్బందులు పడ్డారు ఈ గాదిరెడ్డి నగర్ వాళ్ళందరూ. ఎన్నికల ముందు కూడా ఇక్కడ స్థానికంగా ఏదైతే మాజీ కార్పొరేటర్ గారు, పార్లమెంట్ కార్యనిర్వాహక కార్యదర్శి తెలుగుదేశం రమణ గారు, అలాగే మాజీ కార్పొరేటర్ మరియం గారు అందరూ కూడా మాకు అప్పటికప్పుడు ప్రతిపాదిస్తూ ఉన్నారు. ఎందుకంటే ప్రజలు మాకు ఇది చేయండి చేయండి అని అడుగుతూ ఉన్నారు. మరి ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే తక్షణమే జనరేటర్ ఇక్కడ ఏర్పరచడం జరిగింది. దాన్ని రన్నింగ్లోకి తీసుకురావడం జరిగింది. ఇక్కడి నుంచి ఎప్పుడు వర్షం పడినా ఈ ప్రాంతం నీట ములుగుతుందనే సమస్య లేకుండా జనరేటర్ మీద కూడా రన్ చేసుకుని వాటర్ని ఎప్పటికప్పుడు తోడేయడం వల్ల వీళ్ళకి ఒక విముక్తి. అది జనరేటర్ వల్ల జరిగింది తాత్కాలిక విముక్తి. కానీ శాశ్వత విముక్తి ఏంటంటే ఇక్కడ రోడ్స్ అన్ని హైట్ పెంచాలి. ఇప్పుడే డిఈ గారితో కూడా చర్చించాం, ఒక్కొక్కటిగా చేసుకుంటూ వస్తా ఉన్నాం. మొన్న 45వ వార్డులో ఇందిరానగర్లో కొన్ని పనులన్నీ కూడా పూర్తి చేసాం. ఇప్పుడు గాదిరెడ్డి నగర్లో ఇది ఒకటి చెయ్యాలి. ఇంకా 37 లక్షలతోటి ఒక పని ఉంది, 12 లక్షలతోటి ఇంకొక పని కూడా ప్రతిపాదించాం. ఎస్టిమేట్స్ రెడీ అయినాయి. అతి దగ్గరలో ఒక్కొక్కటిగా చేసి గత 5 సంవత్సరాలు ఏ పనులు చేయలే, పనులు చేయకపోక లేనిపోని షరతులు పెట్టి ఇస్తున్న సంక్షేమానికి తూట్లు పెట్టి అన్నీ కూడా ప్రజలకి అన్ని విధాలుగా ఇబ్బందులు కలిగించారు. ఇప్పుడు ఒక్కొక్కటిగా సరి చేసుకుంటూ ప్రజలకి అటు పక్కన అభివృద్ధి, ఇంకో పక్కన సంక్షేమం ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటా ఉన్నాం.